Lakshmi's YouTube ఛానల్కు స్వాగతం. అందరికీ నమస్తే. అగ్రహారం కథలు రచయిత వేదుల సుభద్ర గారు. కథ లెక్కల్లో మనిషి. లెక్కల్లో ఎక్కాలుంటాయి, కానీ మనిషి ఏమిటి అనుకుంటున్నారా? ఉంటారు కొంతమంది ప్రతి విషయాన్ని లెక్కలు వేస్తూ ఉంటారు. అలాంటి కథే భాగ్యం కథ. చేమన ఛాయలో సన్నగా పీలగా గట్టిగా మాట్లాడితే 5 అడుగులకు మించని ఎత్తులో ఉంటుంది కోమట్ల భాగ్యలక్ష్మి. చిన్నప్పటి నుంచి అందరూ భాగ్యమని అంటారు ఆవిడని. ఆ మాటకొస్తే ఆమె సంగతి బాగా తెలిసిన వాళ్ళు లెక్కల భాగ్యం అంటారు. భాగ్యం వాళ్ళు అగ్రహారం మధ్యలో మూలవారి పాత ఇంట్లో అద్దెకు ఉంటారు. భాగ్యం భర్త సరయ్య రోజు ప్రొద్దున్నే నోట్ పుస్తకాలు, పాళీలు, పెన్నులు, ఇంకు ఇలాంటివి పిల్లల సామానులు సంచిలో పెట్టుకుని సైకిల్ వేసుకుని బయలుదేరతాడు. చుట్టుపక్కల ఊర్లన్నీ తిరిగి స్కూళ్లల్లో పిల్లలకు కావాల్సినవి అమ్మి సాయంత్రం తిరిగి వస్తాడు. భాగ్యం ఎప్పుడూ నవ్వుతూ నవ్విస్తూ ఉండేది. మాట్లాడటం మొదలు పెడితే ఆపడం ఆవిడ కంట్రోల్లో ఉండదు. అలా అని అక్కర్లేని మాటలేమీ ఉండవు, మంచివే. కొత్త సినిమాలు చూసి వచ్చి అందరికీ కథలు చెప్పేది. రేవుకెళ్ళి నీళ్లు తెచ్చుకునేటప్పుడు అది ఎవ్వరికే పని సహాయం కావాల్సి వచ్చినా వెనకాడకుండా చేసి పెట్టేది. పెద్దమ్మాయికి పెళ్ళయింది. తర్వాత ముగ్గురు కొడుకులు, చివర మళ్ళీ కూతురు. ఆ పిల్ల చదవనంటే చదవనని మొండికేసి 2వ క్లాస్లోనే మానేసింది. రోజంతా అక్కడా ఇక్కడా తిరగడం, ఆటలాడుకోవడం ఇదే పని. మగపిల్లలు ముగ్గురు స్కూల్లో చదువుకుంటారు. భాగ్యానికి లెక్కలకి చిన్ననాటి నుంచి అవినాభావ సంబంధం. అలా అని ఆవిడేదో పెద్ద లెక్కల ప్రొఫెసర్ అనుకోనేరు. అదెలా ఉంటుందో చూస్తే మనకే తెలుస్తుంది. అమ్మ, మన మందారం చెట్టు కుడివైపున 4వ ఆకుచాటున మొగ్గేసిందే అందిట చిన్నప్పుడు ఒకసారి భాగ్యం. అదేం లెక్క, మందార చెట్టు మొగ్గ తొడిగింది అని చెప్పొచ్చు కదా. వాళ్ళమ్మంటే మొగ్గ వేసింది అనడానికి దీనికి తేడా లేదు. ఊరికే మొగ్గేసింది అంటే ఇక్కడ వంటగదిలో ఉన్న నీకెలా తెలుస్తుంది అందేట. అయిపోయిన పౌడర్ డబ్బా వెనక వైపున రూపాయి కాసు పట్టేంత చిన్న చిల్లు చేసి దానిలో చిల్లర డబ్బులు దాచుకునేదట. అలవాటు ఇన్నేళ్లైనా మానలేదు. చిల్లర శ్రీ మహాలక్ష్మి అనేది అప్పటినుంచి మొదలు ఇప్పటి వరకు భాగ్యం మాట్లాడే ప్రతి వాక్యంలోనూ ఏదో ఒక లెక్క ఉండి తీరవలసిందే.
12 మెట్లలో నాలుగోది కడుగుతున్నానా, పక్కన ఉన్న పొదలోంచి పాము పాకినట్టయింది అంటుంది. లేదా 4 చేదల నీళ్లు తోడితే మన అరటి మొక్కలన్నీ తడుస్తాయి, ఐదోది అక్కర్లేదు అంటుంది. తమ ఐదుగురికి అత్తగారికి సరిపడాలంటే 2 పావుల కూరలుండాలట. ఒకటి ఎక్కువైనా తక్కువ కాకుండా వండుతుంది. వంకాయలైతే మనిషికి 2 చొప్పున 12, అరటికాయలైతే ఇద్దరికి ఒకటి చొప్పున 3. ఇలా ఇంకా వడియాలు అప్పడాలైతే చెప్పనే అక్కర్లేదు. అన్నానికి ఒక గిన్నె, పప్పుకొక గిన్నె, కూరకొకటి, చారుకొకటి, వాటి మీద మూతలు కలిపి రోజుకి 8 గిన్నెలే పడాలి. తినడానికి ఆకులు, మంచినీళ్ళకందరికీ చిన్న చిన్న మట్టి కూజాలు, పెరుగు కూడా మట్టి ముంతలోనే తోడువేస్తుంది. అవి అయితే కడుక్కోవడం తేలికట. ఈసారి మామిడికాయ పులిపే లేదు పిన్నిగారు. కిందటిసారి 2 కాయలేస్తే చాలిందా పప్పులోకి, ఈసారి సరిపోలేదు అంది. అదేమిటి భాగ్యం, పులుపు చూసుకుని వేసుకోరాదు, ఇదేం లెక్క అంటే, మంచోరే, ఒక్క పప్పుకి 3 కాయలేసేస్తే రేపు పచ్చడికి ఎలాగంటారు? పులుపు కూసింత తగ్గితే ఆవకాయ వేసుకోవచ్చు కదా, ఏమంటారు అంది. ఏమోనమ్మా, నీ లెక్కలు నీకే తెలియాలి అందావిడ నవ్వుతూ. భాగ్యానికి మిషన్ కుట్టడం వచ్చు. అందరికీ కొత్త బట్టలు కుట్టడమే కాదు, పాతవి పడేద్దామనుకున్నవి కూడా తీసుకుని చక్కటి బట్టలు కుట్టేది. జాకెట్కి 5 బొత్తాలు పెట్టాలంటే 5, ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ కాకుండా. ఎదురింటి వారమ్మాయి పాత పట్టుపరికిని పొట్టైపోయింది. స్టీల్ సామాన్ల వాడికి వేసేద్దామనుకున్నప్పుడు, ఎందుకండి నిశ్చేపల్లాంటి పరికిణి నాకు ఇయ్యండి, మీ చిన్నమ్మాయికి గౌను కుట్టుకొస్తాను అని చక్కగా కత్తిరించి మెడకి చేతులకి గౌను చుట్టూను అంచు వచ్చేలా అందంగా వేసి గౌను కుట్టుకొచ్చింది. అబ్బో ఎంత బాగుందో అని మురిసిపోయింది ఆ చిన్నపిల్ల. వేసుకున్న గౌను 3 రోజులు విప్పలేదు. వాళ్ళమ్మ తిట్టినా సరే. అలాగే పాత చీరలు బొంతల మీద కవర్లలా కుట్టి పాత బొంతలని కొత్త వాటిలా చేసేది.
చీర మధ్యలో చిరుగు పడితే దానిని 2 సగాలుగా చింపి అంచులు కుట్టి ఆడపిల్లలని ఓణిళ్ళ వేసుకోమనేది. ఇలా ఎన్నో. బుర్రలో లెక్కలుండాలి కానండి, పనికిరానిది ఏదీ లేదండి ఈ ప్రపంచకంలో అనేది నవ్వుతూ. కొబ్బరాకులతో అల్లిన 2 తడకల మధ్యన చేంతాడుతో కట్టి దాన్ని గది మధ్యలో నిలబెట్టి ఒక పక్క కిటికీకి రెండో పక్క మేకుకి తాడు కట్టి నిలబెట్టి గదిని 2 భాగాలు చేసింది. పెద్దాడు కూసింత ఎక్కువసేపు చదువుకుంటుంటే మా అత్తమ్మకి నిద్ర పట్టడం లేదండి. అందుకే ఉన్న 2 గదుల్ని 3 చేస్తున్నాను అంది అదే నవ్వుతో. ఫలానా టైంకి తెస్తానంటే అటు సూర్యుడు ఇటు పొడిచినా సరే చేసేసేది. అలాగే తనకి పైసా రావాల్సినా సరే బెత్తాయించి మరీ పుచ్చుకునేది. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ప్రతి ఒక్కరిని నవ్వుల్లో ముంచెత్తేవి మరొక ఎత్తు. వసారాలో వేసుకున్న మట్టి పొయ్యి మీదే వండేది వంట. ఎప్పుడో అల్లుడొచ్చినప్పుడో పెద్ద పండక్కో అంటే సంక్రాంతికి తప్ప స్టవ్ తీసేది కాదు. నెలకోసారి తీసి తుడిచి మళ్ళీ మెత్తటి గుడ్డ కప్పి అటక మీద దాచేసేది. పొయ్యిలోకి డొక్కలు కమ్మలు వీధి చివరన ఉన్న వారింట్లో కొనుక్కునేది. గంప అర్ధ రూపాయి చొప్పున అవి ఇంటికి తెచ్చుకున్నాక దగ్గరుండి లెక్క చూసుకుని మొదటిసారి వచ్చిన వాటితో సరి చూసుకునేది. 2 తక్కువైతే అడిగి తెచ్చేసుకునేది. అలాగే పొరపాటున రెండో మూడో ఎక్కువైతే వెంటనే వెళ్ళి ఇచ్చేసేది. వాళ్ళు నవ్వినా సరే పర్వాలేదన్నా సరే. అప్పుడప్పుడు భాగ్యానికి కొంచెం పిచ్చేమో అనుకునేవారు కూడా కొందరు. అలాంటిదే మరొకటి. భాగ్యమ్మ ఆవకాయ పెట్టేటప్పుడు చూడాలి, పిల్లలకి ఇష్టమని వెల్లుల్లిపాయలు వేసిన ఆవకాయ పెట్టేది. ఎప్పుడు దానికోసం 2 కేజీలు వెల్లుల్లిపాయలు తెప్పించి వాటికి నూనె రాసి 2 రోజులు ఎండల్లో పెట్టి వలిచేది. తర్వాత కొత్త టైం దారం తెచ్చి జాగ్రత్తగా మల్లెపూలు గుచ్చినంత సున్నితంగా ఆ దారానికి ఒలిచిన పాయలు 18 చొప్పున గుచ్చి ముళ్ళు వేసేది. ఆవకాయ పళ్ళన్నీ సమానంగా కలిపాక నూనె పోసే ముందు ఈ దండలన్నింటినీ వాటిలో వేసి అప్పటి నూనె పోసి కలిపేది. అదేమిటంటే ఎంత జాగ్రత్తగా చూసి వేసినా సరే నీకు ఎక్కువ వచ్చాయి, నాకు రాలేదు అని కొట్టుకు చచ్చిపోతున్నారు ఈ పిల్లలు. అందుకే ఆవకాయ సీసా తీసి అందరికీ ఊరగాయ వేసిన తర్వాత ఒక దండ విప్పి అందరికీ లెక్కెట్టి సమానంగా తలకో 3 వేస్తాను.
అలాగైతే గొడవలు లేవు అనేది. అవురా అని అందరూ ఆశ్చర్యపోయేవారు. ఎంత ఓపికో అలా పెట్టడానికి పంచడానికి అనుకునేవారు. ఇన్నేసి లెక్కలేమిటి భాగ్యం, ఊరిలో అందరూ నవ్వుతున్నారు తెలుసా అంటే, అదే మాట అండే, ఏదో ఇలాగ పనిచేసుకుంటే సులువుగా తెమిలినట్టు అనిపిస్తుందండి నాకు. ఆయన లెక్కల్లేనిది ఎక్కడండి మన బతుకుల్లో? మనం వచ్చేది పోయేది కూడా భగవంతుడేసేటి లెక్కేనటండి. ఈ నడి మధ్యన నేనేసే లెక్కలు ఏ పాటి అండి? అయినా ఇందులో నవ్వడానికి ఏముంటుందండి, జాగ్రత్తగా ఉంటున్నానంతే. లేకపోతే ఈ పిల్లలందరినీ పెంచొద్దా అనేది అమాయకంగా చెప్పినా సరే ఆమె మాటల్లో నిజానికి ఆమె మంచితనానికి ముచ్చట పడేవారు. ఎవరిని ఎప్పుడు ఒక్క మాట అనేది కాదు. తన పనేదో తన లోకమేదో. అందుకే అందరికీ భాగ్యం అంటే చాలా ఇష్టం. ఆమె అలా అనడానికి కారణముంది. ఒకసారి పక్క ఊరిలో శివరాత్రికి జాగారం, హరికథా కాలక్షేపం, భజన ఏర్పాటు చేశారు. వాళ్ళ పెద్ద నాన్నగారి కూతురు ఊరిలో ఉండటం చేత ఈ కార్యక్రమం గురించి పదే పదే చెప్పడం చేత భాగ్యం సరయ్య వెళ్ళారు. సరయ్య బలంగా ఉంటాడు, పొడుగ్గా. ఊరు దాటే వరకు నడిచి ఆ తర్వాత అతని సైకిలు ఎక్కేది వెనకాల. భాగ్యం ఊర్లో ఎవరైనా చూస్తే బాగుండదని ఆమె భయం. ఆగమేఘాల మీద తొక్కేసేవాడతను. ఆ రోజు రాత్రి దాసుగారు చెప్పిన హరికథ భాగ్యానికి చాలా నచ్చింది. ఏదో సందర్భంలో ఆయన అన్న మాటలు ఆమెకు ఎంతో హత్తుకుపోయాయి. రుణానుబంధ రూపేణ పశుపత్ని సుతాలయ అని ఊరికే అన్నారా? ఈ ప్రపంచంలో మన రాకకి, మనుగడకి, పోకకి ఎంతో అర్థము ప్రయోజనము ఉన్నాయి. అవన్నీ మన కర్మఫలాన్ని అనుసరించి నిర్ణయించబడతాయి. మనం గత జన్మల్లోనూ ఈ జన్మలోనూ చేసుకున్న పాపపుణ్యాలను అనుసరించి అవి ప్రభావాన్ని చూపిస్తాయి. అందుకే అన్ని జన్మల్లోకి ఉత్కృష్టమైన మానవ జన్మ ఎత్తినందుకు మనం చెయ్యవలసింది ఒక్కటే, వీలైనంతలో తోటివారికి సాయపడటం. ఈ జన్మలోని లెక్కలని, రుణాలని ఈ జన్మలోనే తీర్చేసుకోవడం. అలా మనం చేయగలిగితే పునర్జన్మ అనేదే లేకుండా శివ సాయుధ్యం పొందవచ్చు అని చక్కని ఉదాహరణలతో చెప్పారు. లెక్కలు అన్న మాట చెవిన పడగానే ఆ మాటలు భాగ్యం మనసులో మరింత గాఢంగా నాటుకుపోయాయి. అసలే లెక్కల మనిషి, ఇది వినేసరికి మరింత బలపడింది ఆమె నమ్మకం.
ముమ్మిడివరంలో ఉంటుంది భాగ్యం వాళ్ళమ్మ చంద్రమ్మ. పెద్ద తోటలో మధ్యన చిన్న ఇల్లు వేసుకుని ఉండేవారు చంద్రమ్మ, ఆమె భర్త. అతను పోయాక ఆవిడ ఒక్కర్తే ఉండేది చాలా రోజులు. పట్నాన ఉన్న కొడుకులు చూసి పోతూ ఉండేవారు. ఎంత చెప్పినా తన భర్త కడతేరిన చోటే తాను అని భీష్మించుకుని కూర్చుంది ఆ ముసలావిడ. ఇన్నాళ్ళు ఓపిగ్గా ఉంది కనుక ఇరుగు పొరుగు వారి సాయంతో నెట్టుకొచ్చింది. ఈ మధ్యన వయసు పైబడి కంటి చూపు మందగించింది. దానితో అన్నింటికీ తడుముకుంటూ ఒకనాడు వంటింటి గుమ్మంలో పడిపోయింది. మోకాలి కింద ఎముక విరిగి కట్టుకట్టారు. ఇప్పటికైనా మా దగ్గరికి రావమ్మా అంటే ససేమిరా అంది. సెలవులు పెట్టుకుని కొన్నాళ్ళున్నారు కొడుకులు. ఎన్నాళ్ళు సాగుతుంది ఈ సమస్యకేదీ దారి అని వాళ్ళు అనుకుంటూ ఉండంగా భాగ్యమే చెప్పింది సలహా. ఒక్కరితే కూతురు కావడాన భాగ్యానికి వాళ్ళమ్మంటే ఎంతో ఇష్టం మొదటి నుంచి. అందుకని తను తన కుటుంబము అక్కడికి వెళితే అమ్మని చూసుకున్నట్టు ఉంటుంది. తాము కొద్దో గొప్ప కూడబెట్టుకుని కొనుక్కున్న పొలం అక్కడే ఉండడం చేత అది కూడా దగ్గరుండి చూసుకోవచ్చు. అమ్మ అత్తమ్మ ఒకరికొకరు కాలక్షేపంగా ఉంటారు కూడా అని భాగ్యం ఆలోచించింది. అన్నది ఎలాగా ఊర్లు తిరిగే వ్యాపారమే కనుక సరే కూడా సరే అన్నాడు. పెద్దవాడు కాలేజీలో చేరాడు. అక్క దగ్గర కాకినాడలో, చిన్నవాళ్ళిద్దరూ అక్కడే చదువుకోవచ్చు. ఆఖరిదానికి తినడము ఆడుకోవడం తప్ప మరే పని లేదు కనుక పేచీ లేదు. అందుకని అక్కడికి వెళ్ళిపోదామని నిర్ణయించుకున్నారు సరయ్య భాగ్యము. భాగ్యం అన్నయ్యలు ఎంతో సంతోషించారు ఈ మాట విని. నెల రోజుల ముందే ఊరందరికీ చెప్పేసింది భాగ్యం, మమ్మగారి ఊరెళ్ళిపోతున్నామండే అంటూ. అయ్య బాబోయ్, ఇంకా బట్టలు ఉచ్చుకోనండి, మళ్ళీ కుట్టలేకపోతే మా చెడ్డ ఇబ్బంది అయిపోతుంది అంది అందరితోనూ. పెద్దరుగుల సుబ్బారావు గారి భార్య దగ్గరికి వెళ్ళి, పిన్నిగారండి, అప్పుడు మీ దొడ్లోయి 15 పచ్చిమిరపకాయలు అప్పుచ్చుకున్నానండి, తీర్చేటప్పుడు 15 ఇవ్వలేదు కదా, ఇగోనండి మిగిలిన 4 కాయలు అని ఇచ్చేసింది. ఆవిడ కొంగు అడ్డం పెట్టుకుని, ఒకటే నువ్వు, నీదంతా చోద్యం భాగ్యమ్మ, పెరట్లో కసిన కాయలు అప్పులు లెక్కలు కూడానా, అయినా ఇంత లెక్క పెట్టేదానివి అప్పుడే ఎందుకు ఇవ్వలేదు అంది భాగ్యాన్ని ఏడిపించడానికి నవ్వుతూనే. అదే కదండి, మా చెట్టు అప్పుడు 13 కాసిందండి, 2 నేను అట్టే పెట్టుకుని మిగిలిన 11 మీ కోడలు గారికి ఇచ్చానండి, అందుకే ఇప్పుడు ఇచ్చేస్తున్నా అని చక్కా వచ్చేసింది.
అలాగే కరణంగారింటికి వెళ్ళి మీ బట్టలు కుడతానంటే 2 సూదులు ఇరిగిపోయాయండి. మొదటిది పర్లేదులే అనుకున్నానండి. ఇంట్లోంచి తీసి మరో పాత సూదేసి రెండోది కూడా పోయేసరికి పావలా పెట్టి తెప్పించి వేశానండి. అది మీ ఖాతాలోనే అని పావలా అడిగి పుచ్చుకుంది. ఈ పావలా కూడా లెక్కేనా, తప్పకుండా తీసుకో అని అంటూనే ఆవిడ కావాలని అడిగింది, సూదితో నా ఒక్కదాని జాకెట్టే కుట్టావా అని. మీది కుడతా అంటేనే ఇరిగింది కదండి, అంటే తక్కినోరు కూడా ఆగిపోయేవి కదండి. ఆ పాపం మీదకెందుకండి, అందుకని ఇది మీదే అని నవ్వేసింది. పైగా ఇట్లాంటి రుణాలు ఉంచుంటేనే మళ్ళీ జన్మాలు బాధలు ఇల్లున్నంత వరకు తీర్చేసుకున్నామనుకోండి, ఎదురోళ్ళకి సుఖం మనకి సుఖం అంది. భలే మనిషి అనుకుందావిడ. పక్కింటి పంకజం దగ్గరికి వెళ్ళి, వదినా నీ సోల గ్లాసు నేను 4 సార్లు ఎరువు తెచ్చుకున్నా, నువ్వు కూడా నా ఇంట్లోంచి ఏదైనా ఓ 4 సార్లు అడిగి తీసుకెళ్ళి వాడుకో, లెక్క సరిపోద్ది, నేను వెళ్ళే లోపలే సుమా అని చెప్పి వచ్చింది. కిరాణా కొట్లో 2 రూపాయల బాకీ చెల్లేసి వచ్చింది. యాసంకాలం అంతా మీరు రోజు నాకు మల్లెపూలు ఇచ్చేవారు పిన్నిగారు, ఇదిగోండి ఈ చిన్న బొండు మల్లెంటి మీకోసమే కట్టాను, ఇది చూసినప్పుడల్లా నన్ను గుర్తెట్టుకోండి అంది కన్నీళ్లతో. ఇది ఏదో ఒకనాటికి అన్ని పూలు పూచుద్దండి అంది. ఆ మాటలకి ఆవిడికి కళ్ళనీళ్ళు ఆగలేదు. పిచ్చిదానా, ఇది లెక్కేనా, తప్పకుండా పూస్తుందిలే అన్ని పూలును అని మాత్రం అనగలిగింది. చీర పెడతానంటే ఒప్పుకోలేదు భాగ్యం. అందరికీ ఇన్ని కబుర్లు చెప్పి నవ్వించి ఇన్ని పనులు చేసి పెట్టిందానివి కదా, ఆ లెక్క మాటేమిటి, మేము నీకెప్పుడు బదులు తీర్చేది అని దిగులుగా అడిగారు ఆడవారు భాగ్యం వెళ్ళే రోజు. అబ్బే, అది ఈనాటిదనుకుంటున్నారా? మీరందరూ నాకెప్పుడో ఏదో చేసి ఉంటారు, లేకపోతే నేను మీకు సాయం చేయడం ఏంటండి? అయినా ఒకవేళ మీరన్నది నిజమైతే నేను ఇంకా కొన్నాళ్ళు ఇక్కడే ఉండేదాన్ని కదండి. అటు అమ్మ దగ్గరికి వెళ్తానన్న ఆనందం ఎంతుందో, ఇటు మీ అందరినీ ఇడిసి వెళ్తున్నందుకు బాధ అంతే ఉందండి. అదేనండి లెక్క. 2కు 2 వేస్తేనే 4 అవుద్ది, ఒకటేస్తే కాదండి. లెక్క అంటే లెక్కేనండి. వస్తానండి అని అందరికీ కన్నీళ్లతో దండాలు పెట్టి మరీ బండి ఎక్కింది. లెక్కల భాగ్యం కాదు, లెక్కల్లో మనిషి భాగ్యం అనుకున్నారందరూ బండి కనుమరుగయ్యేదాకా చూస్తూ. Thank you. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి. నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయనున్నారు వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే వీడియో అప్లోడ్ చేయగానే ముందుగా వినడానికి నోటిఫికేషన్ వస్తుంది. ధన్యవాదములు.